Chandrababu ప్రజాగళానికి విశేష స్పందన వచ్చిందని కర్నూలు tdp ఎంపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజ్ అన్నారు. మండు టెండను సైతం లెక్క చేయకుండా chandrababu ప్రసంగానికి మంత్రముగ్ధులై కార్యక్రమం విజయవంతం చేశారని చెప్పారు. కర్నూలు ఎంపీ స్థానంలో tdp గెలుపు ఖాయమంటోన్న నాగరాజ్తో మా ప్రతినిధి హరికిషన్ Face2Face.
Prajagalam పేరుతో ఎన్నికల ప్రచారానికి ఎమ్మిగనూరుకు తరలి వచ్చారు tdp అధినేత chandrababu Naidu. మరి ఇదే నేపథ్యంలో ఈ సభ ఎలా సాగిందో తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. కర్నూలు పార్లమెంటు tdp అభ్యర్థి బస్తిపాటి నాగరాజు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు ఎలా సాగింది మీ ప్రజాగళం యాత్ర?
వాస్తవం ఈరోజు చాలా బ్రహ్మాండంగా కొనసాగింది. ఒక ఎమ్మిగనూరు నియోజకవర్గం బేస్ చేసుకొని పెట్టినటువంటి ఈ ప్రజాగళం యాత్ర ఓన్లీ ఎమ్మిగనూరు కాన్స్టిట్యూన్సీ వస్తేనే ఆ తండోపతండాలకు వచ్చి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇదే టౌన్కి వచ్చారు, ఇదే ఎమ్మిగనూరు నియోజకవర్గానికి. ఆయన 76 నియోజకవర్గాల నుంచి 76 రకాల బస్ స్టాండ్ నుంచి బస్సులు తెప్పించాడు ఆయన. పలమనేరు, చిత్తూరు ఒకటి కాదు, 76 కాన్స్టిట్యూషన్ నుంచి ఆయన జనాన్ని తోలితే కూడా దీనికి సరిదుగారు. ఒక ఎమ్మిగనూరు నుంచే మాకు chandrababu Naidu గారి సభకు ఏ విధంగా వచ్చారో ప్రత్యక్షంగా మీ మీడియా సాక్షిగా ఉన్న విజువల్స్ సాయంకాలం చూసుకోమని చెప్పండి వైఎస్ఆర్సీపీ వాళ్ళను, వాళ్ళకే అర్థమవుతుంది.
కేవలం ఒక చోట మాత్రమే పెట్టి అక్కడ జనాల్ని గ్యాదర్ చేయడం, అలాగే వైసీపీకి సంబంధించినటువంటి బహిరంగ సభ దాన్ని దీన్ని ఎలా బేరే చేస్తారంటున్నారు వైసీపీ నాయకులు, ఏం చెప్తారు?
బహిరంగ సభ వైఎస్ఆర్సీపీలో బహిరంగ సభ అని మీరు భావిస్తారా? మీరు వైసీపీ వాళ్ళు ఎలా పెట్టినారు? మాచాన్ సోంప గ్రౌండ్లో పెట్టినారు. మాచాన్ సోంప గ్రౌండ్లో వాళ్ళు ఎలా పెట్టినారు? తెరలు కట్టినారు. ఇట్లా ఆ డేరాలు కట్టేసి పరిమితంగా చిన్నగా. ఇది మహా పెద్ద గ్రౌండ్ అంటే ఎమ్మిగనూరు ప్రజలకల్లా తెలుసు. అది ఆ గ్రౌండ్ కెపాసిటీ ఎంత, గ్రౌండ్ స్టామినా ఎంత తెలుసు. కానీ వాళ్ళు ఏం చేశారంటే సౌండ్ దగ్గర గిట తెరలు కట్టేసి ఇదే మా గ్రౌండ్ అంతా నిండింది అని చెప్పి చూపించినటువంటి దుస్థితి వైఎస్ఆర్సీపీ వాళ్ళది. తేరు బజార్ అంటే ఈ ఎమ్మిగనూరు పట్టణాలకల్లా తెలుసు, ఈ ఎమ్మిగనూరు పుర ప్రజలకల్లా తెలుసు. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా బ్రహ్మాండమైన తేరు లాగుతారు. అక్కడ ఎంత జనాభా వస్తారో ఈ జనాన్ని కంపేర్ చేసుకుంటే అంత తేరు బజార్ అనేది ఈ ప్రజలకంతా తెలిసిన విషయం కాబట్టి దాన్ని కంపేర్ చేసుకోవడానికి ఏమాత్రం సాధ్యం కాని పని. అందులో కాక తెలుగుదేశం పార్టీ యొక్క సభ 100కి 100% సక్సెస్ అని చెప్పేసి మా అధ్యక్ష వారే చెప్పారు, సుస్పష్టంగా చెప్పారు.
మహిళలందరికీ ఉచిత బస్సు యాత్రలో మొదటిగా డ్రైవర్ని నేను అవుతానని చెప్పేసి చెప్పారు. ఎలా చూడొచ్చు దాన్ని మనం?
నేను చెప్పేది ఏమంటే వాస్తవంగా మహిళలకు ఉచిత ప్రయాణం డ్రైవర్ అని చెప్పలే సార్. అక్కడ ప్రతి దాని నేనే డ్రైవర్ అన్నారు. బీసీలకు డ్రైవర్ నేనే. ఎందుకు బీసీలకు డ్రైవరు? మనల్ని నాగార్జున యూనివర్సిటీ సాక్షిగా బీసీ డిక్లరేషన్ ఇచ్చారు మాకు. ఈ రాష్ట్రంలో బీసీలు గణనీయంగా 55% జనాభా కలిగినటువంటి ఈ రాష్ట్రంలో వీళ్ళకంటే ఏం చేయాలా ఏం చేయాలని జనసేన అధ్యక్షుడు pawankalyan గారు, chandrababu Naidu గారు మేధోమథనం చేసి ఒక బీసీ డిక్లరేషన్ ప్రకటించి నాగార్జున విశ్వవిద్యాలయం సాక్షిగా ఒక డిక్లరేషన్ ప్రకటించారు. మాకు బీసీ రక్షణ చట్టం అనుకో, రాజకీయాల్లో చట్టసభల్లో పర్సంటేజ్ అనుకో, అంటే అదే కాదు కార్పొరేషన్ అనుకో, ప్రతిదీ మాకు ఒక డిక్లరేషన్ ఇచ్చారు. అంటే దీన్ని బట్టి ఏం చెప్పారంటే ఒక బీసీలకే కాదు, మైనార్టీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, ప్రతి వర్గానికి నేనే డ్రైవర్ అని చెప్పని క్లియర్ కట్గా చెప్పారు. అంటే మీ అందరి జీవితాలు బాగుపడాలంటే నేనే డ్రైవర్ అని చెప్పని ఆయన ఏమాత్రం నిర్మోహమాటంగా ప్రతి వ్యవస్థకు నేనే ఒక యంత్రాంగం, నేనే ఒక డ్రైవర్ అని చెప్పని అంత గొప్పగా చెప్పినటువంటి మహానాయకుడు, దార్శనికుడు chandrababu Naidu గారు.
చేతల్లో కూడా చేసి చూపించడమే లక్ష్యంగా ముందుకు సాగుతోందని ఇంకా ప్రజలే నిర్ణయించాలి. ఖచ్చితంగా అన్యులమైనటువంటి తమకు ఓటేసి గెలిపించి చట్టసభలకు పంపించి వారి సమస్యలకు పరిష్కారం చూపే ప్రయత్నం చేయాలని అది వారి చేతుల్లో ఉందని మాత్రము కర్నూలు ఎంపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు స్పష్టం చేసినటువంటి పరిస్థితి. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Emmiganur, Kurnool జిల్లా.